నీ మట్టుకు నీవు, నా మట్టుకు నేనేమనుకున్నావు యేసయ్య కోసం? మన మట్టుకు మనం ఏం ఆలోచించాం యేసయ్య కోసం? మనం అందరం ఏం ఆలోచించి చెప్పాలి సమాధానం? అయ్యా నువ్వు ప్రవక్తవే, అయ్యా నువ్వు బోధకుడివే, బాప్తిసమిచ్చి యోహానువే. ఏలియా అంటే ఆ రోజులో సామాన్యమైన వాడు కాదు. ఏలియా గారి కోసం మనం చాలా సందర్భాల్లో వింటున్నాం. ఏలియా అద్భుతమైన సేవ చేశాడు, అగ్ని రథముల చేత పరలోకానికి కొనుక్కోబడ్డాడు. ఏలియా సామాన్యుడు కాదు, సామాన్యమైన ప్రవక్త కూడా నిజమే. కానీ ఏలియాని దేవుడితో పోల్చట్లా, ఏలియా ప్రవక్త అంతే. మరో కొంతమంది అంటారు నువ్వు బాప్తిస్మం ఇచ్చి యోహానువే. బాప్తిస్మం ఇచ్చి యోహాను కూడా కాబట్టి చెరసాలలో తల నరికి వేయబడ్డది ఉన్నది ఉన్నట్లుగా చెప్పినందుకు. బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి తల ఆ యొక్క ఉన్నది ఉన్నట్లుగా రాజు దగ్గరికి వెళ్ళి, నీవు చేస్తున్నది తప్పు, నువ్వు చేస్తున్న తప్పు కరెక్ట్ కాదు, నువ్వు నీ అన్న భార్యని అక్రమంగా నువ్వు నీ దగ్గర పెట్టుకున్నావు, నువ్వు చేసేది పాపం అని చెప్తే యోహాను గారు తల నరికి చెరసాలలో తీసుకుని వచ్చారు ఆ రోజు. యోహాను గారు కూడా సామాన్యుడు కాదే. యోహాను గారు కూడా అద్భుతమైన సేవ చేసి దేవుని కొరకు మార్గాలు సిద్ధపరిచి యేసు ప్రభు వారికే బాప్తిస్మం ఇచ్చి యేసు ప్రభు వారి చెప్పులు వారి పుట్టుకైనను నాకు యోగ్యత లేదని చెప్పిన గొప్ప దైవజనుడు యోహాను గారు. యోహాను గారు కూడా సామాన్యుడు కాదు, కానీ యోహాను గారు దేవుడు కాదు. ఏలియా సామాన్యుడు కాదు, కానీ ఏలియా దేవుడు.